Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే హైమా జ్యోతమ్మ కుట్టిన ఆ ఇంటి వారసురాలని స్వామీజీ ద్వారా నిజం తెలుసుకోబోతున్నారు. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక జ్యోతి, హైమ, కుట్టి, జీవన, ఇక ఇందుమతి అందరూ కలిసి అందరూ బాగుండాలి. ఇక కుట్టి పెళ్ళి ఇటు ఇక జీవన పెళ్ళి ఇద్దరు పెళ్ళి జరిగింది. వాళ్ళు ఇక తన భర్తలతో సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఒకసారి ఎందుకైనా మంచిది ఇక మనం ఇష్టదైవంగా భావిస్తున్న బాల త్రిపుర సుందరి దేవస్థానం దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే అంతా మంచిగా జరుగుతుంది అని ఇక ఇలా నిర్ణయం తీసుకొని హైమ జ్యోతమ్మ అయితే కుట్టిని జీవనను తీసుకొని ఈ రోజైతే ఇక అక్కడికి వెళ్తారు. అక్కడ ఉన్న స్వామీజీని చూసి జీవన ఇందుమతి అయితే షాక్ అవుతారు. ఎందుకంటే ఇక స్వామీజీతో నాటకం ఆడించారు. ఇక ఆనంది జాతకంలో దోషం ఉందని చెప్పి ఇలా జీవనను ఆ ఇంట్లో దింపి ఆ ఆస్తి కోసం ఇందుమతి ఇలా చేయించింది కదా స్వామీజీతో, అవన్నీ గుర్తు తెచ్చుకొని ఆ స్వామీజీకి కావలసినంత డబ్బు ఇవ్వకుండా వీళ్ళు ఆ స్వామీజీని మోసం చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ స్వామీజీ కనిపించడంతో వీళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారు. ఆ స్వామీజీ కూడా వీళ్ళని గుర్తుపట్టేస్తాడు. నేను ఆ రోజు ఇలా వీళ్ళ దగ్గర సగం డబ్బు తీసుకొని పాపం వీళ్ళని మోసం చేశాను, వీళ్ళు నాకు ఇస్తానన్న డబ్బు ఇవ్వలేదు, అయినా కూడా నేను చేసింది పాపం, కాబట్టి ఇప్పుడు నేను వీళ్ళకు నిజం చెప్తాను. అసలు ఈ ఇంటి మనవరాలు ఇక ఈ జీవన కాదు, ఈ ఆనంది, ఈ కుట్టినే ఇక ఆ ఇంటి మనవరాలని ఈరోజు ఎలాగైనా ఈ జ్యోతమ్మకు ఈ హైమ గారికి నిజం చెప్పాల్సిందే. నేను అప్పుడు చేసిన తప్పుకు ఇన్నాళ్ళు నాకు ఇలా శిక్ష పడింది అని ఇక ఈ రోజైతే తన జీవితం గురించి ఆలోచిస్తున్న స్వామీజీ అయితే ఈ రోజు ఇక జ్యోతమ్మకు హైమకు నిజం చెప్పాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఇందుమతి జీవన అయితే స్వామీజీ దగ్గరికి వచ్చి ఇక తనని గుర్తుపట్టనట్టు మిమ్మల్ని ఎక్కడో చూశాము అని ఇక నటిస్తూ ఉంటారు. అప్పుడే ఇక స్వామీజీ అయితే మీరు మాకు బాగా తెలుసు, మీరు ఆస్తుల కోసం ఇక నీ పేరు జీవనగా మార్చుకొని ఆ జ్యోతమ్మ లాయరమ్మ ఇంట్లో అడుగుపెట్టావు కాదు, అసలు నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టింది ఆస్తి కోసమే అని ఇక వీళ్ళకు తెలియదు. కానీ ఆ అమ్మాయి జాతకంలో ఇలా దోషం ఉందని అబద్ధం చెప్పించి మీరు ఇక చాలా మోసం చేశారు వాళ్ళని. నేను కూడా ఇక చాలా పాపం చేశాను, దేవుని గుడిలో ఉంటూ అలాంటి పాపం చేసినందుకు నాకు ఇన్నాళ్ళు శిక్షను అనుభవించవలసి వచ్చింది. ఇకనైనా నేను కళ్ళు తెరుచుకొని ఈ నిజాన్ని వాళ్ళకి ఈరోజు చెప్పేస్తాను అని ఇక ఇలా అంటూ ఉంటాడు జీవన ఇందుమతితో ఆ స్వామీజీ అయితే. ఇక వీళ్ళకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఆనందిని ఆ ఇంటి వారసురాలని ఈ స్వామీజీ ద్వారా తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలా ఇదంతా మనం కావాలని డబ్బు కోసం ఆస్తి కోసం చేశామని హైమ గారికి జ్యోతికి తెలిస్తే వాళ్ళు మనల్ని క్షమించరు అని ఇక వీళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారు. ఇక అప్పుడే స్వామీజీ అయితే ఇలా హైమ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీకు నిజం చెప్పాలి, ఇక మీ చిన్నప్పుడు మీ మనవరాలి ఫోటో నాకు ఇచ్చారు కదా, ఆ ఫోటో ఇదిగో అమ్మా. అసలు ఈ అమ్మాయి ఇప్పుడు మీ ఇంట్లో మీ తిరుగుతున్న ఈ జీవన కాదమ్మా, ఆనంది కుట్టి అని ఉంది కదా, ఆ అమ్మాయి అసలైన వారసురాలమ్మ, మీ ఇంటి వారసురాలు. ఈ ఇందుమతి జీవన ఆస్తి కోసం ఇక ఇలా అబద్ధం చెప్పమని నాకు డబ్బులు ఇచ్చి ఇక నన్ను మోసం చేశారు. డబ్బులు ఇస్తానని సగం డబ్బులు ఇచ్చి ఇలా పారిపోయారు. ఇప్పుడు దొరికారు వీళ్ళు. కానీ నేను పాపం చేశానని నాకు అర్థమైంది. అందుకే మీకు నిజం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చానమ్మా. మీరు ఎంతోగానో ఇలా ఇష్టంగా భావిస్తున్న ఈ బాల త్రిపుర సుందరి కాడికి మీరు ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళు. కానీ మీరు రాక ఇప్పుడు చాలా సంవత్సరాలు అవుతుంది. ఈ నిజం మీకు చెప్పాలని ట్రై చేశాను, కానీ మీరు కనిపించలేదు. కానీ ఈరోజు కనిపించారు. ఇక వీళ్ళు చేసిన కుట్రలు బయట పెట్టాలని ఇక మీ దగ్గరికి వచ్చానమ్మా. అసలు మీ మనవరాలు ఆనంది కుట్టి తన జాతకంలో ఎలాంటి దోషం లేదు, కావాలనే వీళ్ళు ఇలా చేశారమ్మా అని ఇక ఈ రోజైతే ఇలా స్వామీజీ హైమాకు జ్యోతికి నిజం చెప్పేస్తాడు. అది విన్న ఇక హైమా జ్యోతి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటండి మీరు మాట్లాడేది? మా అసలైన వారసురాలు ఆనందిన, ఈ జీవన ఇందుమతి ఇక ఇలా నాటకమాడారా డబ్బు కోసం ఆస్తి కోసం అని ఇక వీళ్ళైతే స్వామీజీ ద్వారా నిజం తెలుసుకొని ఇక జీవన ఇందుమతి చెంప పగలగొడతారు. ఇక అసలైన కూతురు ఇక ఆనంది అని తెలుసుకున్న జ్యోతమ్మ అయితే చాలా సంతోషంగా ఇక ఆనందిని హగ్ చేసుకుంటుంది. అప్పుడే ఇక ఆనంది కూడా ఈ నిజం ఎప్పటికైనా తెలియాల్సిందే, కానీ ఈ రోజు తెలిసింది అని ఇక ఈరోజు ఆనంది కూడా చాలా సంతోషంగా తన కన్న తల్లిని హగ్ చేసుకుంటుంది. జ్యోతమ్మ అయితే ఎంత మోసం జరిగిపోయింది జీవన, నేను అనుకున్నాను నీలాంటి కూతురు నా కడుపులో పుట్టడం ఏంటి, ఆనంది లాంటి మంచి కూతురు పుట్టలేదని నేను చాలాసార్లు చాలా ఏడ్చాను. కానీ ఆనందిని నా కన్న కూతురు అని నేను తెలుసుకోలేకపోయాను. ఈరోజు ఈ స్వామీజీ చెప్పినంత వరకు నాకు తెలియదు అని ఇక జ్యోతి అయితే ఈరోజు నిజం తెలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. వీళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇక హేమ అయితే తన మనసులో అనుకుంటూ, మనం ఈరోజు ఇలా బాల త్రిపుర సుందరి ఇలా దేవస్థానానికి రావడం వల్ల మనకు ఒక మంచి జరిగింది చూసావా జ్యోతి, ఇక అందుకే ఎప్పుడు కూడా మనం అప్పుడప్పుడు ఇలా దైవస్థానం దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు కదా, అది ఇదే కావచ్చు. ఇన్నాళ్ళు మనం ఎంతోగానో ప్రేమించిన ఆనందినే మన కన్న కూతురు ఇక ఈ ఇంటి మనవరాలని తెలుసుకోలేకపోయాము. ఈ జీవన ఇందుమతి ఆడిస్తున్న నాటకం మనం తెలుసుకోలేకపోయి ఇక ఆనందిని చాలా ఇబ్బంది పెట్టాము. అయినా కూడా ఆనందికి నిజం తెలిసినా కూడా మనకు చెప్పకుండా మన కుటుంబాన్ని ఇలా ఎంతో ఇష్టంగా ప్రేమిస్తూ మనందరికీ దగ్గరయ్యింది. కానీ మనం అదంతా తెలుసుకోలేక పాపం ఇక ఆనందిని ఎన్ని కష్టాలు పెట్టామో ఆ జీవన ఇందుమతి మాటలు విని అని అవన్నీ గుర్తు తెచ్చుకొని జ్యోతమ్మ హేమ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతమ్మనైతే ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే, లేదమ్మా ఇక జీవన కూడా ఈ ఇంటి బిడ్డే, ఇన్నాళ్ళు ఈ ఇంట్లోనే పెరిగింది కాబట్టి నన్ను ఎలా చూసుకుంటున్నారో జీవనను కూడా అలాగే చూసుకోవాలి, జీవనని చిన్నతనం చెయ్యొద్దు ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే, చూశావా జీవన, ఇక నువ్వు ఇలా తన స్థానంలో ఉన్నావని తెలిసినా కూడా నిన్ను గొప్పగా చూడాలని చెప్తుంది, కానీ నువ్వు మాత్రం తన స్థానాన్ని ఆక్రమించి తన ఆస్తిని లాక్కొని తనను ఒక శత్రువులాగా చూస్తున్నావు. తను మాత్రం నిన్ను ఇలా గొప్ప స్థానంలో ఉండాలని చూస్తుంది. నా కూతురు అంటే అలా ఉంటుంది, కానీ నువ్వు మాత్రం నా కూతురికి కొంచెం కూడా సరిపోవు అని ఇక ఈ రోజైతే జ్యోతమ్మ ఇక జీవనను చాలా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇలా స్వామీజీ ద్వారా నిజం తెలిసిపోయినందుకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆస్తి నా పేరు మీదకి రాకముందే నిజాలన్నీ తెలిసిపోయాయి, ఇక ఇప్పుడు ఎలా, నేను ఇన్నాళ్ళు ఆడిన నాటకం మొత్తం వృధా అయిపోయింది, ఇక మళ్ళీ ఆ ఇంటి మనవరాలు ఆ ఇంటి సొంత బిడ్డ ఆనందిని అని నిజం తెలుసుకున్నారు, ఇక నా భవిష్యత్తు ఏమవుతుందో ఏమో అని
చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది
జీవన అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే అందరినీ క్షమించమని అడుగుతుంది, నేను చేసింది తప్పే, ఇక జీవనకు ఆస్తి రావడం కోసం ఇక ఆనందిని ఇలా నా భర్తను చంపింది కదా ఈ కుట్టి,
అదే కోపం మనసులో పెట్టుకొని
ఇక ఆనంది జాతకంలో దోషముందని చెప్పి ఆనంది స్థానంలో ఇక జీవనగా ఈ అమ్మాయిని ఎంట్రీ ఇచ్చి ఆస్తి మొత్తం నేను దక్కించుకోవాలని ఇలా చేశాను, నన్ను క్షమించండి అక్క అని ఇక ఇందుమతి అయితే ఈరోజు హేమకు క్షమాపణ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక హేమ అయితే ఇలా ఇందుమతినిచ్చి, నీలాంటి మనుషులు కూడా ఉంటారా ఇలా ఆలోచించే వాళ్ళు, నీ భర్త ఒక పచ్చి మోసగాడు, అతని మోసం వల్లే వాడు చనిపోయాడు, నా భర్తను చంపాలని వస్తే నా మనవరాలు కుట్టి కాపాడింది, అప్పుడే ఇక ఆ కాపాడడంలోనే నీ భర్త ప్రాణాలు పోయాయి, కానీ కావాలని ఇక నా మనవరాలు నీ భర్తను చంపలేదు, దాన్ని కోపాన్ని మనసులో పెట్టుకొని నువ్వు ఇంత కుట్ర చేస్తావా, ఈ జీవనతో కలిసి మా మనవరాల్ని మాకు ఇంత దూరం చేస్తావా అని ఇక ఈ రోజైతే హేమ జ్యోతి అయితే ఇందుమతిని జీవనను చాలా తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక స్వామీజీ అయితే, అసలు వీళ్ళు మనుషులే కాదమ్మా, ఆస్తి కోసం వీళ్ళు ఏమైనా చేస్తారు, మనుషుల ప్రాణాలు తీయడానికైనా వీళ్ళు సిద్ధంగా ఉంటారు, అలాంటి మనుషులమ్మా, ఇలాంటి మనుషులు మీ గొప్పింట్లో ఉండడం చాలా సిగ్గుసేటమ్మా, అసలు వీళ్ళని ఇంట్లో నుంచి లేకుండా చేయండి అని ఇక అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. పాపం ఇక ఆనందిని చాలా ఇబ్బందులు పెట్టారు, అయినా కూడా ఈ అమ్మాయి అన్ని విషయాలు తెలిసినా కూడా తెలియనట్టు ఇలా అన్ని ఇబ్బందులు పడుకుంటూ అందరినీ ప్రేమగా చూసుకుంటూ వస్తుంది. ఇలాంటి అమ్మాయి మీ కడుపులో పుట్టినందుకు మీరు చాలా అదృష్టవంతురాలమ్మా అని ఇక ఈ రోజైతే ఆనంది గురించి చాలా పొగుడుతూ ఉంటాడు ఆ స్వామీజీ అయితే. ఇక జ్యోతమ్మ అయితే తన కూతుర్ని చూసుకొని సంబురపడుతూ చాలా సంతోషంగా హగ్ చేసుకొని, ఇక ఇన్నాళ్లకు నా జీవితంలో ఇలా మంచి జరిగింది ఆనంది, నువ్వు నా కూతురు అని తెలిసినప్పటి నుండి నాకు ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఇక ఇలాంటి సందర్భం ఎప్పుడూ రాలేదు. ఈ రోజు నాకు పండగ రోజులా ఉందమ్మా అనిక ఈ రోజైతే జ్యోతమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఆనంది తన సొంత కూతురని నిజం తెలుసుకొని స్వామీజీ ద్వారా. ఇక స్వామీజీ అయితే ఈ విధంగా ఇక తను చేసిన తప్పుకు పశ్చాత్తాప పడుతూ ఇక ఇలా నేను తప్పు చేశాను డబ్బు తీసుకుని అబద్ధం చెప్పి అనిక ఈ రోజైతే బాల త్రిపుర టెంపుల్కు వచ్చిన జ్యోతికి హైమకు ఇలా ఇక ఆనంది ఆ ఇంటి వారసురాలని నిజం చెప్పి అందరినీ సంతోషపరుస్తాడు స్వామీజీ అయితే. ఇక ఈ స్వామీజీ ఆదిత్యకు కాళ్ళొచ్చేలా చేసింది కూడా తనే. కానీ ఆ విషయం అయితే ఇక జీవనకు ఇందుమతికి తెలియదు. ఇక వేరే స్వామీజీ అనుకుంటారు. కానీ ఈ స్వామీజీ ఆయుర్వేదం గురించి కూడా తెలిసిన వైద్యుడు. ఇక ఆనందిని ముందు నుండి చూస్తున్నాడు తను పడే కష్టాలన్నీ. అందుకే ఆ అమ్మాయి కష్టాలు ఇకనైనా పోవాలి అని ఇక ఈ రోజైతే నిజం చెప్పడానికి నిర్ణయించుకొని ఆనందికి మంచి చేశాడు ఈ రోజైతే ఈ స్వామీజీ. తన భర్త కాళ్ళు రావడానికి కూడా ఈ అమ్మాయి చాలా కష్టపడింది. ఇక ఇలాంటి అమ్మాయి మీ ఇంట్లో పుట్టడం మీ అదృష్టం అనిక ఈ రోజైతే ఆనంది గురించి ఇలా గొప్పలు చెప్తూ ఆనందిని పొగుడుతూ ఉంటాడు స్వామీజీ అయితే.
ఇక ఈ స్వామీజీ
ద్వారా నిజం తెలుసుకున్నందుకు వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇక ఆదిత్యకు కాలు రాకపోవడానికి కారణం కూడా వీళ్ళే. కానీ ఆనంది తన కృషితోనే ఇన్నాళ్ళు ఇలా సేవలు చేస్తూ తన భర్తకు కాళ్ళు వచ్చేదాకా పట్టుపడి మారి కాళ్ళు వచ్చేలా చేసుకుంది ఈ అమ్మాయి అనిక ఆదిత్య కాలు రావడానికి కారణం కూడా ఆనంది అని చెప్పి ఇలా చెప్తూ అందరినీ సంతోషపడేలా చేస్తాడు.
ఈ రోజైతే
ఇక బాల త్రిపుర సుందరి టెంపుల్లో ఉన్న ఈ స్వామీజీ అయితే. ఇక జ్యోతమ్మ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇక నా వల్ల తప్పు జరిగిందని అందరూ అనుకుంటున్నారు. కానీ అసలు ఆదిత్యకు యాక్సిడెంట్ చేసిందే జీవన. ఇక నా కూతురు జీవన కాదని తెలిస్తే నేను శిక్ష అనుభవించేదాన్ని కాదు. ఇక ఈ జీవన వల్ల నేను నా కూతురు చాలా బాధలు పడ్డాము. నేను చేసిన తప్పుకు ఇక నా కన్న కూతురు ఆనంది శిక్ష అనుభవించింది. ఇక మా కుటుంబం పరువు పోకుండా నేను జైలుకు వెళ్లకుండా కాలు లేని ఆదిత్యను పెళ్లి చేసుకుని తన సుఖాన్నంతా మర్చిపోయి తన కోసం కృషి చేసి ఈ రోజు తనకు కాళ్ళొచ్చేలా చేసుకుంది.
మా
ఇక జీవన చేయాల్సిన పని నా కూతురు ఆనంది చేసింది. తను తలుచుకుంటే ఏదైనా చెయ్యగలదు, మనుషులను కూడా మార్చగల సామర్థ్యం ఉంది. ఇక జీవనను కూడా ఖచ్చితంగా మంచి మనిషిగా మారుస్తానని నాకు మాట ఇచ్చింది. ఖచ్చితంగా ఆనంది మీద నాకు నమ్మకం ఉంది, అలా మారుస్తానని. కానీ ఇప్పుడు జీవన అసలు నా కూతురే కాదని నేను నిజం తెలుసుకున్నాను. ఇక జీవన మారాల్సిన అవసరం కూడా నాకు లేదు. నా కన్న కూతురు ఎలా ఉండాలో అలా ఉంది ఆనంది అని ఇక ఈ రోజైతే తన కూతురు గురించి చాలా గర్వపడుతూ మాట్లాడుతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఈరోజు. ఇక జ్యోతమ్మ మాటలు విన్న జీవన ఇందుమతి అయితే తల దించుకొని ఏం మాట్లాడలేక వీళ్ళిద్దరు క్షమించండి అని క్షమాపణ అడుగుతూ ఉంటారు ఇందుమతి జీవన అయితే హైమాను జ్యోతమ్మను. ఇక వాళ్ళైతే మిమ్మల్ని క్షమించడం కాదు, మిమ్మల్ని క్షమిస్తే మళ్ళీ ఇలాంటి తప్పులు చేస్తారు. ఇక మీరు మా ఇంటికి దూరంగా వెళ్ళిపోవాల్సిందే. మీరు చేసింది చిన్న తప్పు కాదు. ఇలా 25 సంవత్సరాలు మమ్మల్ని మోసం చేస్తూ మా ఇంట్లో ఉంటూ ఇక మా ఇంట్లో తింటూ మమ్మల్ని ఇంత మోసం చేశారు, మీలాంటి మనుషులు ఇంకా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని ఇక ఈ రోజైతే ఇలా ఇక అంటూ ఉంటారు జ్యోతమ్మ హేమ అయితే. అప్పుడే ఇక జీవన ఇందుమతి అయితే ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ స్వామీజీ ద్వారా ఈ రోజు నిజం బయటపడి మనకు కష్టాలు మొదలయ్యాయి, ఇక మనల్ని క్షమించరు జీవన అని ఇక వీళ్ళైతే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి ఇక ఆనంది ఎలాగైనా జీవనను క్షమించమని తన అమ్మ జ్యోతమ్మను ఒప్పిస్తుందా, మరి ఇక జ్యోతమ్మ తన కన్న కూతురు కోసం జీవనను క్షమించేస్తుందా అనేది చూడాలి. ఖచ్చితంగా ఆనంది అయితే ఇక జీవనను క్షమించమని అడిగి జీవనను క్షమించేలా చేస్తుంది. మళ్ళీ ఇక జీవనకు మంచి జీవితాన్ని ఇవ్వబోతుంది ఆనందినే అనిపిస్తుంది. ఇలా జరిగిన తర్వాత కూడా మరి ఇక జీవన అలాగే ఉంటుందా లేకుంటే మంచిగా మారుతుందా? ఇక మంచిగా మారితే అందరి దృష్టిలో గౌరవంగా ఉంటుంది. కానీ జీవన మరి మారుతుందా లేకుంటే ఇందుమతి జీవన కలిసి మరింత కుట్రలు చేస్తారా జ్యోతి కుటుంబం మీద? నిజం తెలిసాక మరింత పగను పెంచుకుంటారా ఆ కుటుంబం మీద అనేది చూడాలి. ఇక ఆనంది అయితే అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి తన అత్తింట్లో తన పుట్టింట్లో అని కోరుకుంటుంది. వాళ్ళ సంతోషం కోసం ఏదైనా చేస్తుంది కదా ఆనంది. కానీ జీవన మాత్రం అలా కాదు, ఇక ఎప్పుడు గొడవలు పెట్టాలని చూస్తుంది. కానీ జీవనను మార్చడం మరి ఇక ఆనంది చైతన్య వల్ల అవుతుందా లేకుంటే మరి ఇక జీవన మరి ఎలా రియాక్ట్ అవ్వబోతుందా అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.